సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్లోని సౌరాష్ట్రంలో సోమనాథ జ్యోతిర్లింగం మొదటి జ్యోతిర్లింగంగా గుర్తించబడింది ఇది శివుని ప్రధాన పూజా స్థలాలలో ఒకటి మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైలం పర్వతంపై కృష్ణానది ఒడ్డున మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంది ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దక్షిణాభిముఖంగా ఉన్న ఏకైక జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి పొందింది ఇది మధ్యప్రదేశ్లో ఉంది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం నర్మదా నది ఒడ్డున ఇండోర్ సమీపంలోని మాల్వా ప్రాంతంలో ఉంది భీమాశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే సమీపంలోని సహ్యాద్రి పర్వత శ్రేణులపై ఉన్న భీమాశంకర జ్యోతిర్లింగం కూడా ప్రధానంగా గుర్తించబడింది కేదారనాథ జ్యోతిర్లింగం హిమాలయాల్లో కేదార్ పర్వతంపై ఉన్న కేదారనాథ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లో ప్రసిద్ధి చెందింది ఇది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా భావిస్తారు విశ్వనాథ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం పవిత్ర కాశీలో ప్రసిద్ధి చెందినది ఇది శివుని అతి ముఖ్యమైన పూజా స్థలాలలో ఒకటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ఎంతో విశిష్టమైనది వైద్యనాథ జ్యోతిర్లింగం జార్ఖండ్లోని దేవగర్లో ఉన్న వైద్యనాథ జ్యోతిర్లింగం మత విశ్వాసాల ప్రకారం చితాభూమి అని పిలువబడింది ఇది ప్రధాన జ్యోతిర్లింగాలలో ఒకటి నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లో ద్వారకాపురి సమీపంలో ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగం శివుని ఇష్టప్రకారం ప్రసిద్ధి చెందింది రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామనాథంలో ఉన్న రామేశ్వర జ్యోతిర్లింగం పదకొండవ జ్యోతిర్లింగంగా గౌరవించబడింది ఘృష్టేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని సంభాజీనగర్లో దౌలతాబాద్ సమీపంలో ఉన్న అరుష్టేశ్వర జ్యోతిర్లింగం శివుని పన్నెండవ జ్యోతిర్లింగం